అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 272. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 811. ఎదుటి కలిమి జూచి ఏడ్చెడి వారికి భాగ్యమెటుల గూర్చు బరమగురుడు తనదు పూర్వకర్మ దైవమెరుంగడా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎదుటివారి సంపదను చూచి ఏడ్చేవారికి అదృష్టము పట్టదు. మనకు తెలియకపోయినా మనిషి పూర్వజన్మ దైవమునకు తెలియను గదా. వేమన పద్యాలు 812. ఎదుటి తన బలంబులెంచుకో నేరక ఢీకొని చలముననే దీడ్చెనేని వెలుగు దివిటి సేవ కేర్పడు చందమౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కాబట్టి ఎదుటివారి శక్తియుక్తులను చాలా చక్కగా అంచనా వేసుకోవలెను. వెలిగే కర్ర తన శక్తి వరకే వెలుగునని తలచవలెను. వేమన పద్యాలు 813. ఎద్దు కన్న దున్న ఏలాగు తక్కువ, ఎరుక లేకపోవ దరిగె విలువ, నేర్పెరుగని వాని నెరయోగి యందురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎద్దు దున్నపోతు ఏమాత్రము తక్కువ కావు. ఎరుక లేకపోవుటే విలువ తెలియకపోవుటయగును. నేర్పులేనివాడు యోగి కాలేడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.